మిత్రులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, ఈ సర్పంచ్ ఎలక్షన్లు ఈ జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం తిమ్మయ్యపల్లిలో ఒక విచిత్రమైన పరిస్థితి తీసుకొచ్చి పెట్టినాయి. అక్కడ ఏమైందంటే మిత్రులారా, సొంత బిడ్డతోటి తల్లికి ఇప్పుడు పోటీ పడ్డది. ఇప్పుడు ఇద్దరు కూడా సర్పంచ్ పదవి కోసం ఆ ఊర్లో పోటీ పడతా ఉన్నారు. ఆ ఊర్లో బీసీ రిజర్వేషన్ రావడంతో తల్లి కూతుర్లు ఇద్దరు పోటీ పడతా ఉన్నారు. తల్లి కూతుర్లు ఎందుకు పోటీ పడుతున్నారా అంటే, ఈ బిడ్డ సుమ ఎవరైతే ఉన్నారో తల్లికి ఇష్టం లేని పెళ్లి చేసుకొని ప్రేమించడంతో వెళ్ళిపోయిందట గతంలో. ఆ కారణం చేత వీళ్ళిద్దరికి మాటలు లేవు. ఇక ఆ ఊర్లో బీసీ రిజర్వేషన్ రావడంతో ఏమైంది, ఇప్పుడు ఇంట్లోనే ఇప్పుడు ఇక పట్టుదలకు నిలబడుతారో దేనికి నిలబడుతారో మాకు తెలియదు, కానీ ఇప్పుడు తల్లి కూతురు ఒకే ఇంట్లో ఇప్పుడు పోటీ నిలవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈ తల్లికే గంగవ్వకేమో బీఆర్ఎస్ టికెట్ ఇచ్చారు నిలబడు సర్పంచ్ అని, ఇక బిడ్డకేమో ఈ బిడ్డ సుమకేమో ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చారు. ఈ పార్టీలో కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ గతంలోనే ఇష్టం లేని పెళ్లి చేసుకున్న వాళ్ళిద్దరు పంచాయతీ వచ్చి మాటలు లేకపోతే మళ్ళీ ఇప్పుడు తల్లి గంగవ్వకేమో బీఆర్ఎస్ వాళ్ళు టికెట్ ఇచ్చి, బిడ్డ సుమకేమో కాంగ్రెస్ వాళ్ళు టికెట్ ఇచ్చి, ఇప్పుడు ఆయన తాళం దగ్గర కాకుండా మళ్ళీ దూరం చేసే పరిస్థితి తీసుకొచ్చారు. ఇప్పుడు వీళ్ళిద్దరు ఇప్పుడు పోటీపడి తన్నుకోవాలా, గుద్దుకోవాలా, మళ్ళీ ఇంకా దూరం అయి మొత్తం ఈ యొక్క మాటలు లేకుండా ఇంకెప్పటికి ఇట్లే విడిపోయి ఉండాలా. ఈ పార్టీలు కూడా కొంచెం ఆలోచన చేయాలిగా టికెట్లు ఇచ్చే ముందు. ఇక ఆ ఊరి ప్రజల పరిస్థితి ఎట్లుంటుంది ఇప్పుడు? ఒకే ఇంట్లో తల్లి బిడ్డ, ఆ ఊరు వాళ్ళు ఎవరు కోసం ఓటేస్తారు? కరం అంటే కప్ప కోపం, ఇడమంటే పాము కోపం అన్నట్టు ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చి పెట్టిన ఈ పార్టీ వాళ్ళ గురించి కూడా మీ యొక్క కామెంట్ తెలియజేయండి మిత్రులారా. తల్లి బిడ్డలను కలపాలన్నా ఆయన ఇడదీయాలన్నా మరే ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఒకసారి ఆ యొక్క పార్టీ వాళ్ళ కూడా దండం పెట్టి చెప్పాలి నిజంగా కూడా వాస్తవంగా. ఎందుకంటే ఇలా దగ్గర చేసేది పోయి ఇంకా ఆయనతో దూరం చేసే పరిస్థితి తీసుకొచ్చారు ఆ ఊర్లో. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.